నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి రెగ్యులర్ బ్యాక్లాగ్ ఎగ్జామ్స్ గురించి, వన్ టైం ఛాన్స్ ఎగ్జామ్స్ గురించి, అట్లాగే రెగ్యులర్ వాళ్ళకి సంబంధించినటువంటి ఫీజు నోటిఫికేషన్ ఎక్స్టెన్షన్ గురించి డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ అన్నింటినీ ఒకటే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తా. అయితే ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఒక ఏడు యూనివర్సిటీలు ఉంటాయన్నమాట. అంటే ఓయూ కింద ఓయూ ఒకటే కాకుండా ఓయూ మరియు పియు మరియు టియు, అట్లాగే కేయు, ఎంజియు ఎంజియు అట్లాగే ఎస్యు, ఈ ఐదు ఆరు యూనివర్సిటీలు. వీటితో పాటు తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం అనేటటువంటి ఉమెన్స్ ఏదైతే కోటి ఉమెన్స్ వచ్చిందో దాంతో ఒక ఏడు యూనివర్సిటీలు. ఇందులో రెగ్యులర్ బ్యాక్లాగ్ యూజీ కోర్సు చేసేటటువంటి వాళ్ళు మూడు సంవత్సరాలు అనేటటువంటి యూజీ కోర్స్ అయితే వాళ్ళకు ఒక రెండు సంవత్సరాలు అవకాశం ఇస్తారనమాట. అంటే వాళ్ళు ఫెయిల్ అవుతున్నా సరే వాళ్ళని ప్రమోట్ చేయడం, అట్లా ఒక రెండు సంవత్సరాలు ఇచ్చి ఈ రెండు సంవత్సరాల వరకు అంటే మొత్తం ఐదు సంవత్సరాలలో ఎప్పుడైనా సరే రెగ్యులర్ బ్యాక్లాగ్ అనేటటువంటివి కంటిన్యూగా ఇయర్ వైజ్గా నడుస్తూనే ఉంటాయి. వీళ్ళు ప్రతి రెగ్యులర్ ఎగ్జామ్కు బ్యాక్లాగ్ ఎగ్జామ్స్ కూడా రాసుకోవచ్చు విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్. అంటే రెండు వేల సంవత్సరంలో డిగ్రీలో స్టార్ట్ అయితే రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే రాయగలుగుతారనమాట. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరులో రాయడానికి అవకాశం ఉండదు, వాళ్ళు వన్ టైం ఛాన్స్లోకి వెళ్తారనమాట. అయితే ఈ వన్ టైం ఛాన్స్ వైడబ్ల్యూఎస్ అనేటటువంటివి ఉంటాయన్నమాట. వన్ టైం ఛాన్స్ దీంట్లోనే ఎవరైతే సెమిస్టర్ ఫెయిల్ అయినటువంటి సిబిసిఎస్ వాళ్ళు కావచ్చు, ఇయర్ వైజ్గా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వైడబ్ల్యూఎస్ ఎగ్జామ్స్ అనేటటువంటివి, వన్ టైం ఛాన్స్ ఎగ్జామ్స్ అనేటటువంటివి ఉంటాయన్నమాట. కాకపోతే ఫీజులు అనేటటువంటివి ఎక్కువ తక్కువగా ఉంటాయి. రెండు వేల ఒకటి సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై సంవత్సరం వరకు మనం చూసుకుందాం. ఎందుకంటే రెండు వేల ఇరవై వాళ్ళు ఇరవైలో స్టార్ట్ అయిన బ్యాచ్ ఇప్పుడు రెగ్యులర్ బ్యాక్లాగ్తో ఎగ్జామ్స్ రాస్తారు. కానీ మిగతా ఈ ఈ టైం పీరియడ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే రెండు వేల పదహారు తర్వాత ఉన్నటువంటి సెమిస్టర్ వాళ్ళు కావచ్చు, రెండు వేల పదహారు కంటే ముందున్నటువంటి ఇయర్ ఎగ్జామ్ వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఫెయిల్ అయితేనంటే ఏం చేయాలి, వాళ్ళు ఫెయిల్ అయితేనంటే ఏం చేయాలి, వాళ్ళకి ఈసారి నోటిఫికేషన్లో రాలేదు. చూడండి, ఫీజు ఎక్స్టెన్షన్ది కూడా చూపిస్తున్నాను. మార్చి నాలుగవ తారీఖు వరకు మీరు విత్ లేట్ ఫీజుతో కట్టుకునే ఛాన్స్ ఉందన్నమాట. U G all semesters B A, BCom, B Sc, B B A, B S W ప్రతి గ్రూప్ వాళ్ళకు regular backlog two four six ఏదైతే ఉంటుందో వాళ్ళు కట్టుకోవచ్చు. అట్లాగే బ్యాక్లాగ్ ఉండేటటువంటి one two three four five six వరకు ఉండేటటువంటి అన్ని బ్యాక్లాగ్ కూడా కట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మీరు నాలుగు తారీఖు వరకు కట్టుకునే అవకాశం ఉంది కదా విత్ లేట్ ఫీజుతో, చూడండి. సో ఇక్కడ వీళ్ళు కాకుండా ఓన్లీ కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేటటువంటి దాంట్లో ఇప్పుడు మనం మెయిన్గా మాట్లాడుకోవాల్సినటువంటిది రెండు వేల ఇరవై కంటే ముందు, అంటే రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పదిహేడు, రెండు వేల పదహారు అంతకంటే ముందున్నటువంటి వైడబ్ల్యూఎస్ ఇయర్ వైజ్గా ఉండేటటువంటి వన్ టైం ఛాన్స్లోకి వచ్చేటోళ్ళు అందరూ వీళ్ళు ఫెయిల్ అయితేనంటే మీకు కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేటటువంటి వాళ్ళు మీకు పైన స్క్రీన్ మీద చూస్తున్నటువంటి కన్సిడర్ కాలేజ్ వాళ్ళు కావచ్చు, అట్లాగే అకాడమిక్ ఆడిట్ కావచ్చు, controller of examination person కావచ్చు, ఇట్లా కొంతమంది ఎగ్జామినేషన్ బ్రాంచ్లో ఉంటారు అనమాట. ఈ ప్రతి కాపీ వీళ్ళందరికీ వెళ్తుంది అనమాట. సో మనకు ఎగ్జామ్ రావాలంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనకు వచ్చిందనమాట. ఇక్కడ చూడండి, మీరు ఓయూ పేజ్ ఓపెన్ చేస్తారంటే ఈసారి ఇమేజ్తో ప్రొఫెసర్ కె శశికాంత్ అనే విధంగా రావడం జరుగుతుంది. ఇంజనీరింగ్ కాలేజ్కు సంబంధించినటువంటి ప్రొఫెసర్ సార్ ఎగ్జామినేషన్ బ్రాంచ్కు ఇప్పుడు హెడ్గా ఉన్నాడు అనమాట. అట్లాగే ఇప్పుడు మీకు ఎగ్జామ్స్ కావాలి, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో already one time chance, Y W S అన్నీ వచ్చినాయి. కానీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా రావాలి అని కోరుకునేటటువంటి వాళ్ళు రెండు వేల పంతొమ్మిది, పద్దెనిమిది, పదిహేడు, పదహారు అంతకంటే ముందు ఫెయిల్ అయినటువంటి ఎవరైనా సరే వాళ్ళందరూ స్టూడెంట్ వెల్ఫేర్ డీన్ సార్ ఎవరైతే రాజేంద్ర నాయక్ సార్ అనే సార్ ఉంటాడో ఆ సార్ లొకేషన్ కింద మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా. ఒక యాభై వరకు లెటర్స్, ఒక వంద లెటర్స్ మీరు పెట్టొచ్చిందంటే ఫెయిల్ అయిన ప్రతి ఒక్కరు వెళ్ళి, అప్పుడు ఫెయిల్ అయినటువంటి ప్రతి ఒక్కరు వెళ్ళి ఒక లెటర్ పెట్టేస్తే మీకు ఎగ్జామ్స్ అనేటటువంటి కండక్ట్ చేస్తారు. ఒక ఐదు ఆరు మంది వెళ్ళి ఇప్పటికీ లెటర్స్ పెట్టేచ్చిండ్రు. వాళ్ళకు సంబంధించి వాళ్ళ ఫోర్స్ ఎక్కువ మంది నన్ను అడగడం, దాంతో ఈ వీడియో చేస్తున్నా. కింద కామెంట్స్లలో కూడా చాలాసార్లు అడిగినారు one time chance, backlog exams ఎప్పుడు ఉంటాయని చెప్పి. సో మీరు రాజేంద్ర నాయక్ సార్ని అడిగినారు అనుకోండి, మీకు లొకేషన్ కూడా ఇస్తా. అక్కడికి వెళ్ళి మీరు ఒక లెటర్ పెట్టి సార్ని రిక్వెస్ట్ చేసిండ్రు అనుకోండి, మీకు ఖచ్చితంగా వన్ టైం ఛాన్స్ ఎగ్జామ్స్ అనేటటువంటివి ఇస్తారనమాట. రెండు వేల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై అందరూ కూడా రాసుకోవచ్చు అనమాట వన్ టైం ఛాన్స్లో ఉండేటటువంటి వాళ్ళు. ఇక ఈ ఏదైతే మీరు ఖచ్చితంగా లెటర్స్ పెట్టుకోండి, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉండేటటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఏవైతే సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ అనేటటువంటి మ్యాక్సిమం జూన్ వరకు అయిపోతేనంటే ఆ తర్వాత కంటిన్యూగా జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లను ఇవ్వాల్సిందే. సో కాబట్టి మీరు ఈ సెమ్ముని అనేటటువంటిది ఇయర్ ఎండింగ్ లోపు, అంటే ఇది జూన్ వరకు ఇయర్ అయిపోతుంది కదా, ఎందుకంటే two four six time period కాబట్టి ఇయర్ అయిపోతుంది. సో మీరు ఖచ్చితంగా బ్యాక్లాగ్ తో పాటు వన్ టైం ఛాన్స్ అడగండి, ఎందుకంటే వన్ త్రీ ఫైవ్ ఉన్నప్పుడు మీరు అడిగే అవకాశం ఉండదు ఎప్పుడైనా సరే. టూ ఫోర్ సిక్స్ ఉన్నప్పుడు మాత్రమే వన్ టైం ఛాన్స్ అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎవరైతే స్టూడెంట్ వెల్ఫేర్ డీన్ సార్ ఎవరైతే రాజేంద్ర నాయక్ సార్ ఉన్నారో ఆ సార్ని అడగండి. ఫీజు ఎక్స్టెన్షన్ అయింది కదా, దీంతో పాటు వన్ టైం ఛాన్స్ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయని చెప్పి లెటర్స్ కూడా పెట్టండి. బ్యాక్లాగ్స్ ఎగ్జామ్స్ అనేటటువంటివి ఖచ్చితంగా కండక్ట్ చేస్తారు. ఇది ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి వీడియో. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.